ఒకానొక ఊరిలో లక్ష్మి అనే ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయికి జంతువులంటే చాలా ఇష్టం. ఒకరోజు లక్ష్మి రోడ్డుపైన నడుచుకుంటూ వెళుతుండగా ఒక కుక్కపిల్ల కనిపించింది. అది చాలా బలహీనంగా ఆకలితో ఉంది. లక్ష్మికి ఆ కుక్కపిల్లని చూసి జాలివేసింది. వెంటనే దాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళింది. లక్ష్మి ఆ కుక్కపిల్లకి స్నానం చేయించి ఆహారం పెట్టింది. ఆ కుక్కపిల్ల చాలా సంతోషించింది. లక్ష్మి దానికి చింటూ అని పేరు పెట్టింది. చింటూ చాలా తెలివైన కుక్క. అది లక్ష్మి చెప్పిన పనులన్నీ చేసేది. లక్ష్మి, చింటూ మంచి స్నేహితులయ్యారు. ఒకరోజు లక్ష్మి వాళ్ల ఇంటికి దొంగలొచ్చారు. వాళ్ళు ఇంట్లోని విలువైన వస్తువులను దొంగిలించడానికి ప్రయత్నించారు. చింటూ వాళ్లని చూసి గట్టిగా మొరిగింది. దొంగలు భయపడి పారిపోయారు. లక్ష్మి చింటూ ధైర్యానికి చాలా సంతోషించింది. ఆ రోజు నుండి ఆ ఊరిలో ఎవరికి ఏ ఆపద వచ్చినా చింటూ వాళ్లకి సహాయం చేసేది. చింటూ వల్ల ఆ ఊరిలో దొంగతనాలు, ప్రమాదాలు తగ్గాయి. చింటూ అందరికీ మంచి స్నేహితుడయ్యాడు. లక్ష్మి, చింటూ ఎప్పుడూ సంతోషంగా ఉండేవారు. వాళ్ల స్నేహం అందరికీ ఆదర్శంగా నిలిచింది.